నేడు కొడంగల్కు Revanth Reddy సీఎం హోదాలో తొలిసారి సొంత నియోజకవర్గం కొడంగల్లో Revanth Reddy పర్యటించనున్నారు. నేటి పర్యటనలో భాగంగా నియోజకవర్గంలోని కోస్గిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు cm revanth reddy శంకుస్థాపన చేయనున్నారు. సుమారు 4,324 కోట్ల పనులకు ఇవాళ శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం భారీ బహిరంగ సభలో పాల్గొననున్నారు. Revanth Reddy పర్యటన నేపథ్యంలో అధికారులతో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేశాయి. సాయంత్రం 4 గంటలకు కోస్గి చేరుకోనున్నారని జిల్లా అధికారులు తెలిపారు. సాయంత్రం 6:15 తిరుగు ప్రయాణం అవుతారని ప్రకటనలో పేర్కొన్నారు. మీరు ఆందాక పోతురు కదా Revanth Reddy గారు, ముఖ్యమంత్రి గారు, మీరు కొడంగల్ దాకా పోతురు కదా, ఆ పక్కనే అప్పాయిపల్లి గ్రామం ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది. అక్కడ 44 కుటుంబాలు ఒక 70 ఎకరాలు కోల్పోతున్నాయి. మీరు ఏదో మెడికల్ కాలేజీలు కడతామని, ఇంకేదో పార్కులు కడతామని చెప్తా ఉన్నారంట. అలా భూములు తీసుకొని, అలా భూములు ఎందుకు తీసుకుంటారంట అయ్యా అంటే, అలా వీళ్ళ ఏమో ప్రభుత్వం ఇచ్చిన అసైన్డ్ భూములు, పేదోళ్ళు దాని మీద బతికే ఆధారపడ్డారు. సో దాని మీదనే ఆధారపడి బతుకుతూ ఉన్నారు. ఇప్పుడు అదే భూములల్లా కొంత వాళ్ళు ఇల్లు కట్టుకొని కూడా ఉంటా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ భూములు గుంజుకోవాలా, వాళ్ళ భూముల పక్కన ఉన్నటువంటి పట్టేదారులు, దొరలు, భూస్వాములు వందల వేల ఎకరాల భూములు ఉన్న వాళ్ళకు ధరలకు రేట్లు పెంచాలి, వాళ్ళ భూములకు రేట్లు పెంచాలి. ఈ ప్రయత్నం జరుగుతూ ఉందన్నమాట ఆడ. సో కాబట్టి వాళ్ళు గగ్గోలు పెడతా ఉన్నారు, వాళ్ళ బాధ చెప్తా ఉన్నారు. నిన్న ఒక పెద్ద ఆవిడైతే పోతే కాళ్ళ మీద పడతా ఉంది, అంత బాధ ఉంది ఆమెకు. ఆమెకు 2 ఎకరాల భూమి ఉందంట. ఆ భూమి మొత్తము గుంజుకున్నటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అధికారులు వచ్చి సర్వేలు చేస్తూ ఉన్నారు, వాళ్ళకేం చెప్తలేరు. వాళ్ళంతా ఆగమాగం అయిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి మీరు ఒక్క మాట ఆందంగా పోతురు కదా, ఒక అడుగు అప్పాయిపల్లి గ్రామం దాకా పోతే వాళ్ళ కష్టాలు 44 కుటుంబాలు, ఆ 44 కుటుంబాలు కూడా మీకే ఓటేసినాయంట గతం పోయిన ఎన్నికల్లో. సో కాబట్టి ఆ కుటుంబాల బాధలు తీరుతాయి, వాళ్ళ ఎతలు తీరుతాయి. ఒకసారి ఆలోచన చేసుకోండి.